అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీ కట్లను తెంపెదను. యిర్మీయా 30:8. సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నీకున్న కాడి నీ మెడ నుండకుండా నేను దాన్ని విరిచి మరి నీ కట్లను తెంపెదను, దాస్యము చేయించుకొనరు. 10వ వచనం, భయపడకము, చెరలోనికి పోయిన వారిని రక్షించుచున్నాను. 11వ వచనం, నిన్ను రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నాను. Praise lord. ఈ మాటలన్నీ దేవుడు తాను ఏర్పరచుకున్న జనులతో చెబుతూ ఉన్నాడు. అలాగనే 10 అధ్యాయాలు దాటిన తర్వాత 40వ అధ్యాయం 4వ వచనంలో, ఆలకించుము, నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను, నేను నిన్ను భద్రముగా కాపాడెదను, దేశమంతటా నీకేమీ అడ్డం లేదు, ఎక్కడికి వెళ్ళుట నీ దృష్టికి అనుకూలమో, ఎక్కడికి వెళ్ళుట మంచిదని నీకు తోచునో అక్కడికి వెళ్ళుము అని దేవుడు ఏర్పరచుకున్న తన ప్రవక్త అయిన మరి యిర్మీయాతో 1-2 వచనాలు రాజదేహ సంరక్షకులకు అధిపతి నెబూజరదాను ద్వారా యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు ఇది. Praise lord. ఈ రెండు సందర్భాల్లో కూడా దేవుడు తాను ఏర్పరచుకున్న ప్రజలు ఒక సందర్భంలోనూ, దేవుడు తాను ఏర్పరచుకున్న ప్రవక్త ఒక సందర్భంలోనూ కనిపిస్తూ ఉన్నారు. ఎవరైనప్పటికీ తాను ఏర్పరచుకున్న వారు ఎవరైనప్పటికీ వారు సంకెళ్లతోనో చెరలోనో ఉండుట దేవునికి ఇష్టం లేదు. భయకంపితులైన వారిని విడిపించి మరి 30:11 రక్షించుటకు, 44 భద్రముగా కాపాడుటకు, వారిని ధైర్యపరచుటకు 30:10 భయపడకుము అని, 44 దేశమంతటా నీకేమీ అడ్డం లేదని చెప్పుటను మనం చూస్తూ ఉన్నాం. 30:10 వచనంలో చెప్పబడినట్లుగా నెమ్మళించి నెమ్మది పొందినట్లు, 44వ వచనంలో చెప్పబడినట్లుగా ఆలకించము, ఈ దినమున నీ సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నానని దేవుడు నీతోనూ చెప్పుచున్న మాటను వినుటకు ప్రయత్నించు. Praise lord. 30 అధ్యాయం 5వ వచనంలో యెహోవా ఇట్లనెను, సమాధానము లేని కాలమున భీతి చేతను దిగులు చేతను జనులు కేకలు వేయగా వినుచున్నాం. 39:17, 18 వచనాలు, నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడు, నీ మనుషుల చేతికి నీవు అప్పగింపబడవు అని యెహోవా సెలవిస్తా ఉన్నాడు. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. ఇదే యెహోవా వాక్కు. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, ఇట్టి ప్రవచన వాక్కులను బట్టి, రేమ ఓడిని బట్టి నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నిన్న నేడు రేపు ఎల్లవేళలా నీ ప్రజలైన వారికి నీవు వారికి నీవు స్పందించే విషయంలో కానీ, మాట్లాడు విషయంలోనూ, తీర్పు తీర్చి న్యాయం చేసే విషయంలోనూ ఏకరీతిగా ఉండువాడవని నిన్ను నమ్మి నీ రేమ ఓడిని స్వీకరించు కృప నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.